Hi friends, welcome to Avi Ivi Anni. ఈ వీడియోలో మీకు మరమరాలతో స్వీట్ తయారు చేసి చూపిస్తానండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్, చాలా చాలా ఈజీగా దీన్ని తయారు చేసేయచ్చు. పిల్లలు అడిగిన వెంటనే కేవలం 10 అంటే 10 నిమిషాల్లో ఈ స్వీట్ని మనం తయారు చేసి పిల్లలకి ఇచ్చేయచ్చు. దీని తయారీ విధానం ఎలాగో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ఎంత సులువుగా ఉంటుందో మీరే ఆశ్చర్యపోతారు చూస్తే. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో 2 కప్పులు మరమరాలు తీసుకోవాలండి. దీంతోపాటు ఒక 12 జీడిపప్పు పలుకులు కూడా తీసుకున్నాను నేను, గుళ్ళు తీసుకున్నాను. మీకు ఇంకా ఇష్టమైతే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఇవి 12 తీసుకోవాలని ఏం లేదు. ఇప్పుడు స్టవ్ను వెలిగించి సిమ్లో పెట్టుకుని వీటన్నింటినీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా ఫ్రై అయ్యేటట్టుగా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. నోట్లో 2 పలుకులు వేసుకుని చూస్తే అవి కరకరలాడుతూ ఉండాలన్నమాట, మెత్తగా లేకుండా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక అరకప్పు పంచదార తీసుకుని దాంట్లో ఒక 3 ఇలాచీలు అంటే యాలక్కాయలు వేసుకుని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని అంతా ఒక బౌల్లోకి జల్లించుకోవాలి. ఒక పావు కప్పు కన్నా తక్కువగా పాలు తీసుకుని ఈ పంచదార పౌడర్నంతా ఈ పాలల్లో కరిగించుకోవాలి. అన్ని కొలతలు ఒకే కప్పుతో తీసుకోవాలండి. మనకి కరెక్ట్గా కొలతలు ఉంటే స్వీట్ చక్కగా తయారవుతుంది. ఇప్పుడు పాలల్లో పంచదార అంతా కరిగించుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మరమరాలు చల్లారి రెడీగా ఉన్నాయి. ఈ జీడిపప్పు మరమరాలని కూడా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో టేస్ట్ కోసం పించి సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకున్నాక కూడా ఒకసారి కలుపుకొని మనం మిక్సీ పట్టుకున్న మరమరాల పౌడర్ను కూడా ఈ పంచదార సిరప్లోకి జల్లించుకోవాలి. ఇలా జల్లించుకుని మనకి వేస్టేజ్ ఏమన్నా వస్తే పక్కకు తీసేయాలండి. ఇప్పుడు దీన్ని అంతా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతుండగానే మనకి ఇది గట్టిగా అయిపోతుంది. ఒకవేళ మీకు ఇలా గట్టిగా అవ్వలేదనుకోండి, ఇంకొన్ని మరమరాలు మీరు ఫ్రై చేసుకుని చల్లారనిచ్చి పౌడర్ చేసుకుని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అవి కలుపుకోవచ్చు. ఆ పౌడర్ని కలుపుకొని ఈ కన్సిస్టెన్సీకి రప్పించుకోవాలి స్వీట్ని. ఇప్పుడు ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని ఈ స్పూన్కున్నది గిన్నెకున్నది అంతా కూడా మొత్తం అంతా నీట్గా తీసి మొత్తం అంతా చపాతీ ముద్దలాగా మద్దిస్తూ దీన్ని ముద్దలా తయారు చేసుకోవాలి. ఇది మనం కలిపే కొద్దీ గట్టిగా అయిపోతూ వస్తుందండి. అదో చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ ఎంత గట్టిగా ఉందో. మీకు చేతికి అంటుకుంటుంది అనుకుంటే ఇంకాస్త నెయ్యి రాసుకోండి చేతికి. ఇగో చూస్తున్నారుగా, అలా చపాతీ ముద్దలాగా తయారు చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకుని ఆ బాక్స్లోకి ఈ స్వీట్ని అంతా ఇలా సమానంగా పరుచుకోవాలండి. ఇది ఇంకా అసలు పొయ్యి మీదకి పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. మనం ఒక్క మరమరాలు వేపడానికే స్టవ్ను వాడాం మనం. ఇంకా స్వీట్ రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీన్ని వెనక్కి తిప్పి బాక్స్ని ప్రెస్ చేస్తే స్వీట్ ట్రేలో పడుతుంది. ఇప్పుడు దీన్ని మనకు నచ్చిన షేప్లో వెంటనే కట్ చేసేసుకోవచ్చు. దీన్ని మనం పొయ్యి మీద ఏమీ పెట్టలేదు కాబట్టి దీన్ని చల్లారనివ్వాలి, కాసేపు ఆగాలి అని కూడా ఏమీ లేదు. వెంటనే మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవడమే. అంతే, maramaralasweet రెడీ అయిపోయింది. చూస్తున్నారుగా ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. దీని టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. నాకైతే కోవా టేస్ట్లా అనిపించింది. చూడండి, విరిచి చూసినా ఎంత బాగుందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.